అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ 17. మీరు కాసేపు తిని రెస్ట్ తీసుకోండి నాన్న. నిన్న మొత్తం ఎండలోనే నిలబడ్డారు. శక్తి ఫేస్ చూడు ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఎలా ఉంది శక్తి? పర్వాలేదత్తయ్య, నైట్ మీరు నాకు ప్రాణవాయువు పంపారు కదా, ప్రాణం వచ్చేసింది అంటుంది నవ్వుతూ. అల్లరి పిల్ల అని తల నిమిరి ఇక తిని పడుకోండి, నేను వెళ్తాను, వంట చేయాలి, మీ మావయ్య గారు వస్తారు అనుకుంటూ వెళ్ళిపోయింది కరుణ. ఇక ఇద్దరు కలిసి కూర్చొని కరుణ తెచ్చిన బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అత్తయ్యకి నేనంటే ఎందుకంత ప్రేమ బావా అంటుంది శక్తి. ఎందుకంటే మీరంతా ఒకే బ్లడ్ కదా, నువ్వు మా బ్లడ్ కాదా మీరు అంటున్నావు. తిను తిను, తర్వాత మాట్లాడదువు. నాకు ఆఫీస్ వర్క్ ఉంది, చేసుకుంటాను. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో శక్తి. నువ్వు కాసేపు పడుకో బావా, నైట్ నీకు నిద్ర లేదు కదా, పడుకొని లేచాక వర్క్ చేసుకుందువు అనగానే సరే అని తినేసి కాసేపు పడుకున్నారు. శివ పడుకున్నాడు కానీ నిద్ర పట్టట్లేదు. అలాగే చూస్తున్న అతన్ని చూసి ఏమైంది బావా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. చెప్పు బావా, నాకు చెప్పకూడదా? ఆఫీస్ అకౌంట్స్లో మనీ తక్కువగా వస్తుంది. అవునా? ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. నువ్వు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఆలోచించు బావా. నువ్వు వర్క్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటావు. ఎక్కడో ఏదో మిస్ అయినట్లుంది. నువ్వు బాగా గుర్తు చేసుకో. కానీ ఇప్పుడు కాదు, కాసేపు పడుకుంటే మైండ్ రిలాక్స్ అవుతుంది, అప్పుడు ఆలోచించు, గుర్తొస్తాయి. నువ్వలా టెన్షన్ పడుతుంటే నాకు నిద్ర రాదు, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయగానే ఇక ఆలోచనలు మానేసి శక్తి వైపు తిరిగి ఆమె తల నిమురుతూ ఆమె తలని అతని గుండెలకి అదుముకొని, నేను రావడం క్షణం లేటై ఉంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉండేదానివి కదా. అస్సలు వెళ్ళిపోను బావా, అక్కడ జరుగుతుంది ఎంగేజ్మెంట్ మాత్రమే. అయినా నా బావ మీద చాలా నమ్మకం వస్తావని, అందుకే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. సర్లే, అంతా అయిపోయాక అలాగే మాట్లాడతావు. సరే ఇప్పుడేమంటావు? ఏమంటాను, నా మీద ప్రేమ లేదు అందుకే అలా చేశావు అంటున్న శివని కళ్ళనీళ్ళతో చూస్తూ అటువైపు తిరిగి పడుకుంది శక్తి. శివ చిన్నగా నవ్వుతూ వెనక నుండి హత్తుకుని ఆమె వీపు మీద వెచ్చటి ముద్దును ఇవ్వగానే ఒళ్ళు జల్లుమంది శక్తికి. ఇంకాస్త దూరం జరిగింది. జరగకుండా గట్టిగా ఆమెను అతనికేసి అదుముకున్నాడు. నన్ను ముట్టుకోకు, దూరంగా జరుగు. అస్సలు జరగను. నువ్వు నన్ను వద్దనుకున్నా నేను నిన్ను వదలను. సరే నువ్వే గ్రేట్, నేనే ఇడియట్ని, ఓకేనా, హ్యాపీనా అంటుంది. శివ ఒక్కసారిగా ఆమె మీదకి చేరిపోయి, ఏంటే నువ్వు ఇడియట్వా? నేను ఇడియట్ని అని తమరి ఫీలింగ్ కదా, నా ఫీలింగ్ అదే అని చెప్పానా? నువ్వే అంటున్నావు కదా నీ మీద ప్రేమ లేదు అని.
ప్రేమ లేదు అన్నాను కానీ ఇడియట్ అన్నానా? ఎలాగైతేనేం మీరే గొప్ప ప్రేమికులు, నేను కాదు. ఆ సిచ్యువేషన్లో ఏ ఆడపిల్లనైనా అలాగే చేస్తుంది. తండ్రి చావు కోరుకుంటుందా? నువ్వే చెప్పు. కోరుకోదు. కానీ కోరుకున్నవాడిని వదిలిపెట్టుకుంటుందా? ఆ సిచ్యువేషన్లో కోరుకున్న వాళ్ళని వదిలిపెట్టుకున్నా సరే తండ్రి ప్రాణాలను కాపాడుకుంటుంది. అందుకే మరి నాకు కోపం వచ్చింది. నన్ను వదిలితే చంపుతా. ఇప్పుడు మాటలతో చంపుతున్నావుగా, ఇంకా కొత్తగా చంపాల్సిందేముంది? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనేమీ ఎక్కువ మాట్లాడట్లేదు, చాలా తక్కువగా మాట్లాడుతున్నాను. ఏమన్నావు కార్లో? వేరే మగాడిని తాకాలని అంత కోరికగా ఉందా అని కదా? అసలు అలా ఎలా మాట్లాడావు? అడుగుదామనుకున్నాను కానీ అడిగే టైం లేక అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పు బావా, నీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను? అంత చీపుగా కనబడుతున్నానా అంటూ కళ్ళ నీళ్లతో అడుగుతుంటే, ఒసేయ్ మెంటల్, ఏంటే ఆ నీళ్ళు? తిట్టాలనిపిస్తే తిట్టు, కొట్టాలనిపిస్తే కొట్టు, కానీ ఏడిస్తే మాత్రం ఊరుకోను. నువ్వు ఎన్నైనా అనొచ్చు, నేను ఏడిస్తే కోపం వస్తుంది కదా అంటున్న శక్తిని అలాగే చూస్తూ ఆమె రెండు చేతులని బెడ్కి లాక్ చేసి అతని ఫేస్ని ఆమె ఫేస్ దగ్గరగా తెచ్చి చెంపలపై జారిన కన్నీళ్ళని అతని బుగ్గలతో తుడిచి పక్కకు తిప్పిన ఫేస్ని నవ్వుతూ చూస్తూ, ఓయ్ రాక్షసి, ఇటు చూడవే, నిన్నే ఇటు చూడు అంటాడు ఆమె చూడకపోయేసరికి. ఇక చూడట్లేదని ఆమె బుగ్గలు పట్టి అతని వైపుకు తిప్పుకొని, సారీరా, కావాలని అనలేదు, నీతో వేరే వాడిని చూస్తే చాలా కోపం వచ్చింది నాకు, అందుకే అలా మాట్లాడాను. సారీ అనగానే, సారీ అని చెప్పినంత ఈజీగా నీ మాటలు ఎలా మర్చిపోవాలి బావా? మామూలుగా మాట్లాడావా? ఒక్కో మాట ఇక్కడ గుచ్చుకుంది అంటూ హార్ట్ చూపించగానే చిన్నగా నవ్వి హార్ట్ మీద ముద్దు పెట్టాడు శివ. అతని పెదవుల స్పర్శకి ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని కళ్ళు మూసింది శక్తి. మూసిన కళ్ళ మీద ముద్దులు పెట్టాడు. ఇలా ముద్దు పెట్టి నన్ను కూల్ చేద్దామనుకుంటున్నావా? సరే అయితే ఎలా కూల్ అవుతారో చెబుతారా మేడం? మేడం అనగానే ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును నా కాలేజ్ పరిస్థితి ఏంటి అంటుంది. కాలేజా? కాలేజ్ ఏంటి? అదే నేను కాలేజ్కి వెళ్ళకూడదా? నువ్వు కాలేజ్ చదివే అమ్మాయి అనుకుంటున్నావా కాలేజ్ వెళ్ళడానికి? జోక్స్ ఆపు బావా, చెప్పు, నేను కాలేజ్కి వెళ్తాను. తమరు కష్టం చేయాల్సిన అవసరం లేదు పాప, నీ మొగుడు పెద్ద బిజినెస్ మ్యాన్. అది నాకు తెలుసు. నేను జాయిన్ అయిందే మొన్న, జాయిన్ అయిన తర్వాత ఒకే ఒక్క రోజు వెళ్ళాను. కనీసం ఒక 6 మంత్స్ అయినా వెళ్ళనివ్వు బావా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆలోచించి, ఇంట్లో పరిస్థితులు సర్దిమనగాక వెళ్దువులే అనగానే thank you బావా అంటూ బుగ్గలాగింది శక్తి.
శివ మూతి ముడుచుకొని చూస్తున్నాడు. ఏమైంది అలా చూస్తున్నావు? పెళ్ళికి ముందేమో మీద మీద పడ్డావు, ఇప్పుడేంటే దగ్గరికి వస్తే ముడుచుకుంటున్నావు? అప్పుడంటే తమరు నన్ను వదిలి వెళ్ళిపోతారేమో అని భయం వేసి నీకు దగ్గర కావాలని అనుకున్నాను. ఇప్పుడు ఎలాగో దగ్గరయ్యావు కదా, ఎక్కడికి వెళ్ళరు అన్న నమ్మకం, అందుకే నన్ను దూరం పెడుతున్నావా? ఇప్పుడు నేను దూరం ఎక్కడ పెట్టాను? చూడు, నీకు నాకు అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా నా మీద పడిపోయావు. ఈ దూరం కూడా ఉండకూడదు అంటాడు కొంటెగా చూస్తూ. అతని మాటలకి ముడుచుకుపోయింది శక్తి. నువ్వలా ముడుచుకుపోతే మన ఫస్ట్ నైట్ జరిగినట్టే. పో బావా, సిగ్గులేదు నీకు. ఫస్ట్ నైట్ దగ్గర సిగ్గుపడితే బాగోదు బేబీ అంటాడు కన్ను కొట్టి. ప్లీజ్ బావా, అలా మాట్లాడి నన్ను ఉక్కిరి బిక్కిరి చేయకు, నాకు ఏదోలా అవుతుంది. ఏదోలా అంటే ఎలా అవుతుంది అంటుంటే ఆమె ఫేస్ పైన చేతులు పెట్టుకుంది అతన్ని చూడలేక. ఇక ఏం మాట్లాడలేదు శక్తి. పెట్టుకున్న చేతులన్నీ తీసేసి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. లవ్ you రాక్షసి, నువ్విలా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నువ్వు సిగ్గుపడితే చాలా బాగున్నావు. ఈ సిగ్గుని అలాగే దాచు. మనిద్దరం ఒకరిలో ఒకరం కరిగిన ప్రతిసారి ఇలాంటి సిగ్గు 1% కూడా తగ్గకూడదు, తగ్గనివ్వను కూడా అనగానే పక్కన ఉన్న బెడ్షీట్ని ఆమె మీద గట్టిగా కప్పేసుకుంది. బెడ్షీట్ కప్పుకున్న శక్తిని చూసి చిన్నగా నవ్వుకుంటూ, నాకు ఇదేమైనా అడ్డా అంటూ బెడ్షీట్ మీద నుండి ఆమెను గట్టిగా హత్తుకొని, ఓకే నిన్ను ఇబ్బంది పెట్టనులే అంటూ ఆమె పక్కన చేరి శక్తిని దగ్గరగా అదుముకొని కళ్ళు మూసుకున్నాడు. అలా పడుకున్న శివని చూసి, అమ్మయ్యా కొద్దిసేపట్లో నాకు హార్ట్అటాక్ తెప్పించావు బావా అంటూ నిద్రలోకి జారుకుంది శక్తి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.